ప్రజా ఫార్మసీ ఇది ఎక్కడ ఉంటుందంటే కరెక్ట్ గా మన గాంధీ చౌక్ లో నెహ్రూ రోడ్ లో ఉంటుంది ప్రజా ఫార్మసీ అనేది. వీళ్ళ దగ్గర మనలాంటి సామాన్యులకు అందుబాటు ధరల్లో అన్ని రకాల జనరిక్ మరియు ఫార్మా మందులు ఇక్కడ లభిస్తాయి. దాంతో పాటుగా ఒకవేళ లేని మందులు ఏమన్నా ఆర్డర్ చేస్తే అవి మన డోర్ డెలివరీకి అయితే తీసుకొస్తారు. అవంతే ఫ్రీ అండ్ 20% 30% డిస్కౌంట్ అని కాదు, మనలాంటి సామాన్య ప్రజలకు తీసుకొచ్చి అందుబాటులో అందిస్తున్నారు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు?
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
మాట ఇచ్చారు అంటే ఆ పని పూర్తయ్యే వరకు నిద్రపోరు అనే నమ్మకం తెనాలి ప్రజల్లో బలంగా ఉంది. అందుకే తెనాలిలో గతంలో ఎవరికీ ఇవ్వని భారీ మెజార్టీతో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ను గెలిపించుకున్నారు తెనాలి ప్రజలు. తెనాలి విజయవాడ రోడ్డు 4 లైన్ల రహదారిగా మార్చే లోపు ఆ రోడ్డుపై ముందుగా ప్యాచ్ వర్క్ పనులు చేస్తా అని మాట ఇచ్చారు నాదెండ్ల. ఇచ్చిన మాట ప్రకారం పనులు ప్రారంభించారు. తెనాలి నుండి మంగళగిరి వరకు ఈ రోడ్డుకు ప్యాచ్ వర్క్ చేయాలని సంకల్పించి ఇప్పటికే కొంతమేర పనులు పూర్తి చేశారు. దుగ్గిరాల నుండి మోరంపూడి వరకు ఒక లేరు తారు రోడ్డు కూడా వేశారు. ఈలోగా కాంట్రాక్టర్కు ఆ ధరకు గిట్టదని మధ్యలోనే మానేశారని, కొత్త కాంట్రాక్టర్తో త్వరలోనే మిగతా పనులు కూడా చేయిస్తానని మంత్రి మనోహర్ ఇటీవల ప్రకటించారు. అందులో భాగంగానే ప్రస్తుతం రేవేంద్రపాడు నుండి మోరంపూడి వరకు గుంటలు పూడ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఎక్కడైతే పెద్ద పెద్ద గుంటలు ఉన్నాయో వాటిని ముందుగా పూడ్చి ఆ తర్వాత దానిపైన ఒక లేరు తారు రోడ్డు వేయడం జరుగుతుందని సంబంధిత R&B divisional engineer Nageswararao తెలియజేశారు. డిఈ ఆధ్వర్యంలో ప్యాచ్ వర్క్ పనులు కొనసాగుతున్నాయి. దగ్గరుండి పనులు పరిశీలిస్తున్నట్లు చెప్పారు డిఈ. మోరంపూడి నుండి రేవేంద్రపాడు వరకు గుంటలు పూడ్చిన తర్వాత నందివెలుగు నుండి దుగ్గిరాల వరకు ఉన్న గుంటలు పూడ్చి ఆ తర్వాత ఒక లేయర్ తారు రోడ్డు కూడా వేయడం జరుగుతుందని R&B DE Nageswararao తెలియజేశారు. ఈ రోడ్డు పనులు చకచకా జరిగిపోతున్నాయని, తెనాలి నుండి విజయవాడ వెళ్లే వాహనదారులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, వారి సౌకర్యార్థం ఈ రోడ్ల నిర్మాణం పనులను త్వరితగతిన వేయాలని మంత్రి మనోహర్ ఆదేశాలను అమలు చేస్తున్నామని డిఈ నాగేశ్వరరావు చెప్పారు.
జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై, సమన్యాయం అభిమతమై, సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై, ఆవేశం తన గళమై, అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన, యువ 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 సేన, విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు. ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైన.
తెనాలి నుంచి మంగళగిరి రోడ్డు బాగా ఎక్కువ డ్యామేజ్ అయిపోయిన కారణంగా ఇప్పుడు మనము దుగ్గిరాల లాకుల నుంచి మోరంపూడి వరకు పూర్తిగా ఒక లేయర్ బీటీ వేసి పూర్తి చేయడం అయింది. మా మోరంపూడి నుంచి రేవేంద్రపాడు బ్రిడ్జ్ వరకు వర్క్ బ్యాలెన్స్ ఉంది. ఆ వర్క్కు సంబంధించి ఇప్పుడు మనము తుమ్మపూడి నుంచి రేవేంద్రపాడు బ్రిడ్జ్ వరకు ప్యాచ్ వర్క్, అంటే ఏవైతే గుంటలు ఉన్నాయో లోతైన గుంటలు అవి మనం ఫిల్ చేసుకుంటా వస్తున్నాము. ఇంకా ఒక రెండు ఇందులో 6 కిలోమీటర్లు ఉంది. మనకు మోరంపూడి నుంచి రేవేంద్రపాడు బ్రిడ్జ్ వరకు 6 కిలోమీటర్లు, 2.5 కిలోమీటరు తుమ్మపూడి నుంచి రేవేంద్రపాడు దాకా పూర్తి చేయడం జరిగింది. మోరంపూడి నుంచి తుమ్మపూడి వరకు ఉన్న 3.5 కిలోమీటర్లు ప్రోగ్రెస్లో ఉంది. ఇది ఇంకొక 5-6 రోజుల్లో ఈ పాట్ హోల్స్ అన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. పాట్ హోల్స్ అన్నీ పూర్తి అయిన తర్వాత వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. పేవర్తో చేసి ఒక పూర్తి లేయర్ వేసి రోడ్డుని చక్కగా ఇప్పుడు ఏదైతే మనం పూర్తి చేసామో దుగ్గిరాల లాకుల నుంచి ఆ మోరంపూడి వరకు అదే విధంగా ఈ 6 కిలోమీటర్లు కూడా అదే విధంగా వర్క్ పూర్తి చేయగలమని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు తెనాలి దగ్గర కొంచెం ప్యాచ్ వర్క్ ఉంది కదా సార్, అది కూడా?
తెనాలి దగ్గర ఉండే ప్యాచ్ వర్క్ మన నందివెలుగు సెంటర్ నుంచి దుగ్గిరాల లాకుల వరకు కూడా ఈ వర్క్లోనే మనం ఉంది. ఒక 2.2 కిలోమీటర్స్ ఉంది. దాన్ని కూడా ఈ 6 కిలోమీటర్లు అయిన తర్వాత ఆ 2.2 కిలోమీటర్స్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ రోడ్డు బాగా ఎక్కువ డ్యామేజ్ ఉన్న దానివల్ల ఆ హానరబుల్ మినిస్టర్ అయిన మనోహర్ గారు, తర్వాత మన IT minister, education minister అయినటువంటి నారా లోకేష్ గారు వాళ్ళ యొక్క సహకారంతో, వాళ్ళ యొక్క డైరెక్షన్లో, ఇన్స్ట్రక్షన్స్తో ఈ వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికోసం ఇప్పుడు మనకు 2 రైనీ సీజన్లు వెళ్ళిన కారణంగా ఈ ఎస్టిమేట్ని 2023 జూన్లో వేసాము. అప్పుడు 570 లక్షలతో అంచనాలు రూపొందించడం జరిగింది. 2 రైనీ సీజన్లు ప్లస్ సైక్లోన్లు వచ్చిన కారణంగా రోడ్డు ఎక్కువ డ్యామేజ్ అయినది కాబట్టి ఇప్పుడు అంచనాలు తయారు చేసి 850 లక్షలకి గవర్నమెంట్కి పంపించడం జరిగింది. అది శాంక్షన్ అవ్వగానే ఈ యొక్క 8 కిలోమీటర్ల రోడ్డు కూడా పూర్తి చేస్తే తెనాలి నుంచి మంగళగిరి వెళ్ళే ట్రాఫిక్ కానీ ప్రజలకు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా రోడ్డు అంతా బాగా ప్యాచ్ ఫ్రీ అయ్యి స్మూత్గా ఉంటుందని తెలియజేస్తాం.
ఇప్పుడు 4 లైన్ రోడ్డు ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు? దానికి
4 లైన్ రోడ్డుకి ఇప్పుడు కన్సల్టెంట్ సర్వీసెస్ని ఆహ్వానించారు. అది వాళ్ళు కోట్ చేశారు. దాని మీద నిమిత్తం ఒక chief engineer, national state highways chief engineer వారు గవర్నమెంట్కి ఆ యొక్క లిస్టు కమ్యూనికేట్ చేయడం జరిగింది. అది గవర్నమెంట్ నుంచి అప్రూవల్ రాగానే ఈ కన్సల్టెన్సీ సర్వీసెస్ అందరూ కూడా ఆ కన్సల్టెన్సీ సర్వీసెస్ రోడ్డుకి ఎంత అంచనాలు తయారు చేసి దీనికి వయబిలిటీ ఎంత, ఏ గ్యాప్ ఎంత అవసరం ఉంటుందో, ఆ టోల్ గేట్ నుంచి ఎంత వస్తుందో అవన్నీ అంచనాలు రెడీ చేసి గవర్నమెంట్ సమర్పించిన తర్వాత మళ్ళీ టెండర్లు పిలిచి కాంట్రాక్టర్ని నియమించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా పూర్తి అయ్యేదానికి 3 నుంచి 4 నెలలు టైం పడుతుంది.